యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. ఈ దిన వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తలుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చదువుకుందాము. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్ములను దేనియందు అధ్యక్షులుగాను ఉంచెను, ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మల్ని గూర్చియు జాగ్రత్తగా ఉండుడి.
దేవునికి స్తోత్రం. Hallelujah, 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 praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. మరొక పర్యాయం ఇలాగా దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని, జీవవాక్యాన్ని చేత పట్టుకొని, అనగా విశ్వాసులైన దేవుని బిడ్డలైనటువంటి మీ ముందుకు వచ్చి వాక్యాన్ని పంచుకోవడానికి, వాక్యాన్ని వివరించడానికి దేవుడు ఇస్తున్న అవకాశాన్ని బట్టి నేను దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను. ఈ సమయంలో మీరందరూ సిద్ధంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మన మధ్యలో ఒక ప్రకటన ఒకటి ఉంది, ఉజ్జీవ కూడిక, రివైవల్ మీటింగ్. జూన్ నెల ఇరవై తొమ్మిదవ తేదీ అనగా ఈరోజు శనివారం సాయంత్రం ఆరు గంట ఆరున్నర గంటలకు Gideon Mission Church, ఆరో వీధి, శాంతినగర్, నెల్లూరు. శాంతినగర్ రెండు మూడు ఉన్నాయి. ఇది నెల్లూరు ఫోర్లోని శాంతినగర్, అనగా డైకస్ రోడ్డు దాటిన తర్వాత లెఫ్ట్ సైడు ఆరో వీధి, వేప చెట్టు సందు లోపలికి వెళ్ళిపోతే అడ్డ రోడ్డు దాటిన తర్వాత అక్కడ ఒక వాటర్ ప్లాంట్ ఉంటుంది. వాటర్ ప్లాంట్ దాటిన తర్వాత అక్కడ ఒక హౌస్, అదంతా రెసిడెన్షియల్ ఏరియా. మీరు అక్కడికి రాగానే అక్కడ పాటలు అవి వినిపిస్తుంటాయి. ఉద్యోగ కూడిక జరగబోతుంది. ఆ ఉద్యోగ కూడికలో దైవజనులు పాస్టర్ పి రిషికేష్ గారు, హైదరాబాద్, వారు దేవుని వాక్యాన్ని అందించబోతున్నారు. వారు తర్వాత ముప్పై తేదీ సండే కూడా మా స్థానిక మందిరంలో దేవుని వాక్య పరిచర్య చేస్తారు. కాబట్టి అవకాశం కలిగిన వారు, వీలు కలిగిన వారు ఖచ్చితంగా ఈరోజు మీటింగ్లో మీరు పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని ప్రేమ. పెద్ద మీటింగ్ ఏం కాదు, భారీ ఎత్తున మీటింగ్, క్రూసేడ్ ఏం కాదు, లేకపోతే ఆశీర్వాదం పండగ లాంటిదేం కాదు, మహాసభ ఏం కాదు, ఒక చిన్న సభ, ఒక చిన్న రివైవల్ మీటింగ్. ఈ కార్యక్రమంలో నా తోటి దైవజనులైన వారు బ్రదర్ ఎస్ జైపాల్ గారు, బ్రదర్ డి విక్టర్ బాబు గారు, అంతేకాకుండా పాస్టర్ ఎస్కే ఆదాం గారు, పాస్టర్ why Kumar బాబు గారు, పాస్టర్ ఎస్ విజయ్ కుమార్ గారు, పాస్టర్ పి విజయభాస్కర్ గారు, పాస్టర్ ఎండి అబ్దుల్ రహీం గారు, పాస్టర్ టి పాల్ గారు, పాస్టర్ డి విజయరత్నం గారు, అంతేకాకుండా సిస్టర్ ఎం ప్రవీణ గారు, సిస్టర్ ఏ జ్యోతి గారు, అంతేకాకుండా మా స్థానిక మందిరం యొక్క సహాయ కాపరైనటువంటి అసిస్టెంట్ పాస్టర్ అయినటువంటి యవనస్తుడి బ్రదర్ షాలేం రాజు గారు, అంతేకాకుండా మా సంఘ పెద్దలైనటువంటి బ్రదర్ జే పాల్ గారు, డాక్టర్ వి సురేష్ బాబు గారు, వీరందరూ పాల్గొనబోతున్నారు. మీరు కూడా రండి ఈ ఫ్యామిలీలోకి, ఈ సెలబ్రేషన్లోకి, ఈ ఉజ్జీవ కూడికలోకి మమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఎవరు మిస్ కావద్దు, don't miss. ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి రావాల్సిందిగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఉద్యోగ కూడిక కొరకు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. మీకు ఎవరికైనా ప్రత్యేకమైన అవసరతలు దేవుజనులు చేయించుకోవాలనుకుంటే మీరు కొద్దిగా మీటింగ్ అయిన తర్వాత కాస్త ఆగినట్లయితే దేవుజనులు మీకోసం ప్రార్థన చేస్తారు. ఇంతమంది దేవుజనులు సుమారు పది నుంచి ఇరవై మంది దేవుజనులు ఉంటారు కనుక వారు మీకోసం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉంటారు. దేవుని స్తోత్రం. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమంలో మనం ముందుకెళ్దాం. పరిశుద్ధమైన మా దేవా, మీరు మాకు ఇచ్చిన మంచి దినము కొరకై మీకు వందనం చేస్తున్నా. నువ్వు మంచి దేవుడి కనుక ఇది మంచి దినమే. నువ్వు చెడ్డ దినములో నిలవడానికి, చెడ్డ దినములో బ్రతకడానికి మమ్మల్ని అనుమతించలేదు. మేము చెడ్డవారిగా ఉండడం మీ చిత్తం కాదు. మేము నీలాగా మంచివారిగా ఉండాలనేది, నీలాగా పరిశుద్ధులుగా ఉండాలనేది నీ చిత్తం. అందును బట్టి మీకు వందనం చేస్తున్నాం. ఈ సమయంలో నిన్ను స్తుతిస్తున్నాం. నీ పాద పద్మలోపై సాగిలపడి అనారోగ్యంతో ఉన్న మా ప్రియులను ఒక్కొక్కరిని దర్శించమని కోరుకుంటున్నాం. వారు ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఇంట్లో ఉన్నా, హాస్పిటల్లో ఉన్నా, జనరల్ వార్డులో ఉన్నా, ఐసీయూలో ఉన్నా వారి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ప్రభా మీకు వందనాలు. వైద్య శాస్త్రంలో విషయాలు, కార్యక్రమాలు, లేకపోతే ఈ ఆపరేషన్లు ఇవన్నీ మాకు తెలియకపోవచ్చు, కానీ వైద్య శాస్త్రానికి అతీతమైనటువంటి కార్యములు ఈ పట్టణములో జరిగించమని మేము కోరుకుంటున్నాం. తండ్రి మీకు వందనాలు చేస్తున్నాం. అనారోగ్యంగా ఉన్నట్టు మా ప్రియులు బీపీలు, షుగర్లు, థైరాయిడ్ ప్రాబ్లమ్స్, క్యాన్సర్స్తో బాధపడుతున్న వారు ఉన్నారు. తండ్రి స్కిన్ ప్రాబ్లమ్స్తో, అలర్జీస్తో బాధపడుతున్న వారు ఉన్నారు. తండ్రి ఇంకా స్త్రీ సంబంధమైన రుగ్మతలతో బాధపడుతున్న వారు ఉన్నారు. తండ్రి మీకు వందనం చేస్తున్నాం. అయ్యా మీకు వందనాలు. హిస్టరెక్టమీ చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నవారు ఉన్నారు, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తండ్రి అపెండిసైటిస్, ఇంకా రకరకాల సమస్యలతో ఉన్న వారిని అందరినీ మీ సన్నిధానికి తెస్తున్నాం. ఈ దేహం బలహీనమైనది కనుక ఈ దేహంలో వేరు వేరు రోగాల్ని భరిస్తున్నటువంటి మా ప్రియుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రత్యేకంగా మా యవన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. యవన బిడ్డలనైనా వారు కొన్నిసార్లు మంచి రిజల్ట్స్ రాలేదని, పరీక్షల్లో పాస్ కాలేకపోయామని, లేకపోతే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సెలెక్ట్ కాలేదు, క్వాలిఫై కాలేదని డిసప్పాయింట్ అయినటువంటి పిల్లలు ఉన్నారు. అటువంటి పిల్లలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మాకేం చేశాడు అని ప్రశ్నిస్తున్న వారందరి కొరకు మీ సన్నిధానానికి వస్తున్నాం. దూర ప్రాంతంలో హైదరాబాదులో ఉన్నటువంటి సహోదరి హేమా కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డ మీరు దర్శించండి ప్రభువా. ఆ బిడ్డ మీకు దూరం కాకుండా మీకు సన్నిహితురాలు అవటం సాయం చేయమని అనుకుంటున్నాం. తనకు మంచి విజయాన్ని మీరు అనుగ్రహించండి. తన జీవితంలో మీ కార్యం జరిగించండి ప్రభువా. మా బిడ్డలకు మంచి భవిష్యత్తును మీరు అనుగ్రహించండి. మా యవన బిడ్డలు నాయన నగరునికై చెక్కినట్టు కంబముల వలె ప్రభువా నాటబడిన మంచి వృక్షములలాగా వారు ఉండగలటం సాయం చేయండి ప్రభువా. అయ్యా, మీకు నెక్స్ట్ జనరేషన్ అయినటువంటి వీరి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీకు వందనం చేస్తున్నాం. వారు డిప్రెషన్కి గురైపోయి ఎటువంటి చెడు తలంపులు వాళ్ళ మనసులో రాకుండా మీరు కార్యము జరిగించమని అనుకుంటున్నాం. ఈ రాత్రి జరగబోతున్నట్టు ఉద్యోగ కూడికలో మీ సాన్నిధ్యం ఉంచండి ప్రభువా. మీ దాసులు పాస్టర్ రిషికేశ్ గారిని మీరు నిలబెట్టుకుని బలంగా వాడుకోమని అడుగుకుంటున్నాం ప్రభువా. మీ సందేశం మాకు కావాలి, మీ మాటలు మాకు కావాలి, మీరు మాకు వినిపించమని అనుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్న దేవుజులందరి కొరకే మీకు వందనం చేస్తున్నాం. విశ్వాసులందరి కొరకే మీకు వందనం చేస్తున్నాం. స్త్రీలు పురుషుల కొరకే మీకు వందనం చేస్తున్నాం ప్రభువా. తండ్రి మీకు వందనాలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా బ్రాంచ్ చర్చెస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నెల్లూరు పట్టణంలో సంఘముల కొరకు, సంఘముల మధ్య ఐక్యత, అయా సంఘాల్లో గొప్ప ఉద్యమం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ డినామినేషనలిజం అంతమైపోయి మా అందరి మధ్యలో ఒక చక్కటి ఐక్యత మీరు కలుగు చేయమని అనుకుంటున్నాం ప్రభా. అంత్య దినములో అనేకుల మీద నా ఆత్మను కుమరిస్తానని మీరు చెప్పారు. అట్టి ఆత్మానుభవంలోకి సంఘములు ప్రజలు రాగలుగుతూ సహాయం చేయమని అనుకుంటున్నాం తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడమని వేడుకుంటున్నాం. మీ వాక్యాన్ని మీరు మాకు తేటపరచమని, బోధపరచమని వేడుకుంటూ యేసునామంలోనే ప్రార్థించగలుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. మరొక పర్యాయము ఉజ్జీవ కూడికి మమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంది. ఈరోజే సాయంత్రం ఆరున్నర గంటల నుంచి ఎనిమిది గంటలకి సందేశానికి సమయం ఉంటుంది. దేవుజనుల సందేశాన్ని మలయాళంలోనో లేకపోతే ఇంగ్లీష్లోనో బోధిస్తారు. దానికి తర్జుమా ఉంటుంది. కనుక కూడికను మిస్ చేసుకోవద్దు. రేపు ఆదివారం కొరకు మీ స్థానిక సంఘాలకు వెళ్ళడానికి సిద్ధపడి ఉండాలి కనుక ఇది ఒక సిద్ధపాటు కూడిక కూడా భావించి రావాల్సిందిగా కోరుతున్నాం. నిన్నటి ఎపిసోడ్లో దేవుని చిత్తం, గాడ్స్ will, God's సంకల్పం, దేవుని యొక్క ప్రణాళిక. దేవుడు అనేది ఒక మిస్టీరియస్ కాన్సెప్ట్, అది రిలీజియస్ కాన్సెప్ట్ అయిపోయింది. కానీ సెక్యులర్ ప్రపంచంలో దేవుడు ఉన్నాడో లేడో, దేవుడు లేడని అనుకుంటున్నటువంటి దినాల్లో దేవుడు లేడు అని అనుకునే వాళ్ళని బుద్ధిహీనులుగా ఎంచాడు కీర్తనాకారుడు. వాళ్ళ జ్ఞానుడేం కాదు. ఉన్న దేవుణ్ణి లేడు అన్నాన్ని పిచ్చితనం అనుకుంటే ఇక ఏమంటారు? లేని వ్యక్తిని ఉన్నట్టుగా భావిస్తున్నప్పుడు ఉన్న వ్యక్తిని లేడు అని భావించడం పిచ్చితనం కాదా?
దేవుడు ఉన్నాడు. నీకు కనిపించనంత మాత్రాన ఆయన లేడు అని కాదు, కార్యాలు జరిగించనంత మాత్రాన ఆయన లేడు అని కాదు. ఆయన ఉన్నాడు, నిన్న నేడు నిరంతరము ఉన్నాడు, ఏకరీతిగా ఉన్నాడు. ఆయన పేరే యెహోవా. యెహోవా అంటే ఉన్నవాడు అని అర్థం. నిన్న ఉన్నవాడు, నేడు ఉన్నవాడు, రేపు ఉన్నవాడు. ఆయనకు మరణము లేదు, ఆయనకు కునుకు లేదు, ఆయనకు అలసట లేదు. ఆయన శరీరానికి అతీతమైన వాడు, ఆయన కార్యములు జరిగించేవాడు. కనుక దేవుని గురించి మనం విషయాలు అర్థం చేసుకోవాలి. దేవుని సంకల్పం మారు మనసు అనేది దేవుని సంకల్పం అని, దేవుని చిత్తమని, అది క్రైస్తవులకు మాత్రమే వర్తించే సూత్రమని కాదు. అంతటా అందరూ మారు మనసు పొందాలి. యూదయ అరణ్యములో ఉండి కేవలము యూదులారా మారు మనసు పొందండి, యూదులకు మాత్రమే కాదు, అది యూదేతరులకు రోమీయులకు కూడా వర్తింప చేసుకోవాల్సిన విషయం. ఒకవేళ మారు మనసు అనేది యూదులకు మాత్రమే ఇవ్వాల్సిన సందేశం అయితే అరణ్యములో ఆ సందేశం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆలయములో ఆ సందేశం ఇచ్చుంటే పోయిండేది. ఒకవేళ మారు మనసు అనేది అన్యజనులు మాత్రమే పొందాలి, యూదులకు అవసరం లేదు అని ఒకవేళ దేవుడు అనుకోని ఉన్నట్లయితే బాప్తిసం ఇచ్చి యోహాను అరణ్యములో కేకలేయాల్సిన అవసరం లేదు, అంతఃపురములో కేకలేస్తే సరిపోయిండేది. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. నా వాయిస్లో ఏమైనా తేడా వచ్చి మీకు అర్థం కానప్పుడు ఒకళ్ళు జస్ట్ రిమైండ్ చేసి కొద్ది వెనకాలకి లేకపోతే ముందుకు వెళ్ళి దాన్ని మళ్ళీ చూడండి, లేకపోతే వినండి. యూట్యూబ్లో ఫాలో అవుతున్న వారు దాని కింద కామెంట్స్ మీరు పెట్టండి. ఒకవేళ టీవీ సెట్లో చూస్తున్న వారు దయచేసి ఒకవేళ రైట్ టైంకి టెలికాస్ట్ కాకపోయినా ఎనిమిది నుంచి ఒకవేళ ఒక ఐదు నిమిషాలు ఒక ఆరు నిమిషాలు కాస్త లేట్ అయినా కానీ మీరు నాకు ఇన్ఫామ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. నాకు కాల్ చేసినట్టయితే, ఒక మెసేజ్ పెట్టినట్టయితే దాని గురించి నేను సదరు మన ఛానల్ SHANTHI TV ఛానల్ వారితో మాట్లాడతాను. కనుక రైట్ టైంలో ఎనిమిది గంటలకి ఎనిమిది గంటలకి టీవీలో వస్తున్న టైంలోనే యూట్యూబ్లో కూడా వస్తుంది కనుక మీరు మిస్ చేయొద్దు. ఈ సందేశం వింటూ ఉండండి. మీ స్నేహితుల్ని చూడడానికి వినడానికి మీరు ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మారు మనసు పొందాలి అనేది దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క ఆప్షన్ కాదు, అది దేవుని యొక్క ఆజ్ఞ. రెండవది, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఎవరెవరో వ్యక్తుల యందు మనం విశ్వాసం, ప్రభుత్వాల మీద మనకు విశ్వాసం, పార్టీల మీద మనకు విశ్వాసం, లేకపోతే డబ్బు మీద మనకు విశ్వాసం, పెద్ద మనుషుల మీద విశ్వాసం. పలాని బ్యాంక్ అంటే నాకు ఇష్టం అండి, పలాని బ్యాంకు వాళ్ళు లోన్స్ ఎక్కువ ఇస్తారండి అని బ్యాంకుల మీద మనకు విశ్వాసం ఉంది, కంపెనీల మీద మనకు విశ్వాసం ఉంది, ప్రోడక్ట్స్ మీద విశ్వాసం ఉంది. పలాని వస్తువు అయితే బాగుంటుందండి, తింటే బాగా మంచి ఎనర్జీ వస్తుందండి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అని కొన్నిటి మీద, కొందరి మీద, కొన్ని స్థలాల, పలాని ఊరు మంచిదండి, ఆ ఊరికి వెళ్తే నాకు బాగు, ఊర్ల మీద అసలు మా సొంత ఊరు అసలు అద్భుతమైన ఊరండి, అక్కడికి వెళ్ళామంటే అని ఊర్ల మీద నమ్మకం ఉంది. ఊర్ల మీద, ప్రజల మీద, అనుభవాల మీద, వస్తువుల మీద, వీటి మీద మనకు నమ్మకం ఉంది. మంచిదే, తప్పేం లేదు. కానీ అదే సమయంలో నిన్ను నన్ను కలుగజేసినటువంటి సృష్టికర్త మీద మనకు నమ్మకం లేకపోవడం విచారకరం. నిన్ను నమ్ముతున్నటువంటి దేవుని మీద, విశ్వాసమునకు కర్త అయినటువంటి నీలో విశ్వాసం పుట్టించి విశ్వాసాన్ని ఎదిగిస్తూ విశ్వాసాన్ని పూర్తీకరించేటువంటి, ఫుల్ఫిల్ చేసేటువంటి యేసు మీద నీకు నమ్మకం లేకపోవడం అనేది విచారకరమైన విషయం. యేసును విశ్వసించాలి. విశ్వసించదగిన వాడు ఆయన, ఆయన నమ్మదగిన వాడు. మనము నమ్మదగని వారము, ఆయన నమ్మది. హీఈస్ ట్రస్ట్ వర్ది అనగా ఆశ్రయించడానికి సరైన వాడు, ఆశ్రయానికి అర్హమైన వాడు. Trustworthy, faith worthy, belief worthy ఆయన. He is a trustworthy God. రెండోది మారు మనసు దేవుని చిత్తమని. రెండోది విశ్వాసం, ఫెయిత్ ఇన్ the lord. ఆ ఫెయిత్ ఎప్పుడో పాత రోజుల్లో వాక్యం తెలియనప్పుడు గుడ్డిగా నమ్మినట్టు నమ్మడం కాదు, గుడ్డి నమ్మకాల సమయం కాదు ఇది. బలమైనటువంటి గుర్తులతో కూడుకున్నటువంటి గాఢమైనటువంటి విశ్వాసం, అధికమైన విశ్వాసం. ఇది అల్ప విశ్వాసం కాదు. అల్ప విశ్వాస సమయంలో నుంచి మనం అధిక విశ్వాస సమయంలోకి రావాలి. స్ట్రాంగ్ ఫెయిత్ మనలో ఉండాలి. కొత్తగా వచ్చిన వారు ప్రభువులో వాళ్ళలో స్ట్రాంగ్ ఫెయిత్ ఉంటుంది. కానీ మూడు తరాలుగా నాలుగు తరాలుగా క్రైస్తవులు అని చెప్పబడుతున్నటువంటి కొందరిలో విశ్వాసం లేదు. అది విచారకరమైన విషయం. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, క్రైస్తవ కుటుంబంలో పుట్టావా క్రైస్తవేతర కుటుంబంలో పుట్టావా అనేది ప్రాముఖ్యమైన విషయం కాదు. కానీ నువ్వు ఎక్కడ పుట్టినా కానీ విశ్వాసంలో ఆత్మీయతలో పెరుగుతున్నావా లేదనేది ప్రాముఖ్యమైన విషయం. మూడోది దేవరాజ్య ప్రవేశం. దేవుని రాజ్యాన్ని నొక్కి వక్కాడించి దేవుడి రాజ్యాన్ని గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడు? దేవుడి రాజ్యాన్ని గురించి మా లోకరాజ్యం గురించి. ఈ రోజుల్లోని దేవుని సేవకులందరూ ఈ లోక రాజ్యాన్ని గురించి మాట్లాడుతుంటే, మొదటి శతాబ్దంలోని దేవుని సేవకులు దైవరాజ్యాన్ని గురించి ప్రసంగించారు. వాళ్ళ ఉద్దేశం మొత్తం దేవుని రాజ్యం, గాడ్స్ కింగ్డమ్. ఈ రోజుల్లో ప్రవక్తలు అనబడిన వాళ్ళు నెక్స్ట్ గవర్నమెంట్ ఎవరు, నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు, నెక్స్ట్ ప్రధానమంత్రి ఎవరు అనే వాటిని ప్రవచించుకుంటున్నటువంటి ఇమ్మెచ్యూర్ చిల్డ్రన్ లాగా ఉన్నారు. కానీ మొదటి శతాబ్దపు దైవజనులు they preach, they taught God's kingdom. యేసుప్రభు చెప్పాడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. అటువంటిప్పుడు ఈ లోక సంబంధమైన రాజ్యంతో నాకేముంది? ఎవడు అధికారంలో? ఈ లోకాధికారి వస్తున్నాడు. ఈ లోకాధికారి వస్తున్నాడు అంటే హేరోదు వస్తున్నాడు, కైసరు వస్తున్నాడు అని కాదు. ఎవరబ్బా ఈ లోకాధికారి ఎవరు? చూస్తే ఒక గుంపు వచ్చింది. అదేంటది? లోకాధికారులు అనలేదు, లోకాధికారి. ఆ గుంపునంతా నియంత్రించేటువంటి ఒక అదృశ్యమైన వ్యక్తి ఉన్నాడు.
అనగా ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయంలో అపవాదిని ఉద్దేశించి ఈ లోకపు అధికారి అన్నాడు. ఈ లోకపు అధికారి దేవుడు కాదు, పరలోకపు అధికారి ఆయనే. పరలోక సైన్య సమూహములకు అధిపతి ఆయనే, సైన్యములకు అధిపతి ఆయనే. కానీ ఈ లోకము ప్రస్తుతము దుష్టుని వశములో ఉంది, అపవాది వశములో ఉంది. కాబట్టి ఈ లోకాన్ని గురించి తక్కువ మాట్లాడదాం, పరలోకం గురించి ఎక్కువగా మాట్లాడదాం. మాకు దర్శనం లేదండి పరలోకం గురించి, పరలోకం గురించి బైబిల్లో ఎక్కువగా రాయబడలేదు కదా, ఏమన్నంటే ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాలే కదా అని అంటారేమో. దైవ రాజ్య అనుభవంలో మనం ఉన్నాం. మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది. మన పౌరస్థితి ఇక్కడ కూడా ఉంది. మన ఓటు హక్కు వేసుకున్నాం, మే నెలలో మన ఓటు హక్కు వినియోగించుకున్నాం, ప్రతి వాళ్ళు వినియోగించుకున్నారు. మనం ఇక్కడ సిటిజన్స్, మనకి ఇక్కడ ఉంది. కానీ అక్కడ మనకు ఓట్లు వేసే అవకాశం లేదు. అక్కడ సిటిజన్షిప్ ఉంది, సభ్యత్వం ఉంది, అక్కడ మనకు గ్రీన్ కార్డు ఉంది. మనం రక్షింపబడినప్పుడు, భూమి మీద రక్షింపబడినప్పుడు అక్కడ సభ్యత్వాన్ని మనం పొందుకుంటాం. అక్కడ పరలోకమందు జీవ గ్రంథమందు, in heaven in the book of life our names were written. నా పేరు ఎలా రాయబడిందో తెలియదు. నా పేరు గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో నా పేరు లేదు. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, నా పేరు జీవ గ్రంథంలో ఉంది. దేవుని స్తోత్రం. ఒకవేళ పంచాయతీ రికార్డ్స్లో నా పేరు ఉండొచ్చు, లేకపోతే కొన్ని రికార్డ్స్లో ఉన్నాయి, లేకపోతే లేకపోవచ్చు. కానీ పరలోకములోని జీవ గ్రంథములో ఎవరి పేరు రాయబడినట్టు కనబడలేదో వారికి పరలోక రాజ్య ప్రవేశం లేదు. అక్కడ రాయబడ్డం నువ్వు చూసావా, నేను చూశానా అని పిచ్చి ప్రశ్నలు అడగద్దు. యేసుప్రభు చెప్పినట్టు మాట, మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నాయని పరలోకములో నివసించిన వాడు, ప్రస్తుతం పరలోకంలో ఉన్నవాడు, ఇంతకుముందు పరలోకంలో ఉన్నవాడు ఆయనే స్వయంగా చెప్పాడు. ఆయన అబ అబద్ధం చెప్పడానికి మనలాగా నరపుత్రుడు కాదు. మనం ఊరికే అబద్ధాలు చెప్తాం, మనకు అదొక అలవాటు. అబద్ధాలు చెప్తే మనకు ఒక ఆనందం. కానీ ఆయన సత్యమునందు సంతోషించే దేవుడు. గుర్తుపెట్టుకోండి, సత్యములో సంతోషించాలి కానీ అబద్ధాలలో ఏమాత్రం మనం ఆనందించకూడదు. మనం వీటి గురించి పరిశుద్ధాత్మ బాప్తిజము, Holy Spirit baptism, baptism into the Spirit of God, immersion into the baptism. అది పరిశుద్ధాత్మ యొక్క స్ప్రింక్లింగ్ బ్యాప్టిజం కాదు, పరిశుద్ధాత్మ యొక్క ఇమ్మర్షన్ బ్యాప్టిజం. దాని గురించి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం కనుక దాన్ని వదిలేస్తున్నాను. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మనకు సమయం కొద్దిగా ఉంది కనుక దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి అపోస్తుల కార్యములు, కొత్త నిబంధనలోని ఐదవ పుస్తకమైనటువంటి అపోస్తుల కార్యములు, నాలుగు సువార్తల తర్వాత ఐదవ సువార్త. ఇది కూడా ఒక సువార్త లాంటిదే. ఇది సంఘ చరిత్రను గురించినటువంటి సువార్త. నాలుగు సువార్తలు యేసుక్రీస్తు యొక్క పరిచర్యను గురించిన సువార్తలైతే, ఇది యేసు ప్రభు యొక్క సంఘము యొక్క పరిచర్యను గురించినటువంటి సువార్త. దేవుని స్తోత్రం. అది శిరస్సు యొక్క సువార్త పరిచర్య చరిత్ర కావచ్చు. నాలుగు సువార్తలు. ఇది యేసు ప్రభు యొక్క దేహము, ఆయన యొక్క బాడీ అనగా సంఘ పరిచర్య సువార్త, ఆ పరిచర్యలో జరిగిన కార్యాల గురించి చరిత్ర అపోస్తుల కార్యములు చదువుకుందాం మన ధ్యాన నిమిత్తమై. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. So guard your hearts. సంఘ పెద్దలారా, సంఘ అధ్యక్షులారా, సంఘ అధ్యక్షులు అనడానికి bishops, bishops of the church at Ephesus, ఎఫెసీలోని బిషప్లారా, ఈ రోజుల్లోని మత సంస్థలు లేకపోతే డినామినేషన్లు వాళ్ళు ఇచ్చేటువంటి ఆర్డినేషన్ లాంటి ఆర్డినేషన్ కాదు ఇది. సంఘ అధ్యక్షులు, you elders of the church, you presbyteros of the church, guard your hearts. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయంలో జ్ఞాని అయిన సొలొమోను అన్నాడు, అన్నిటికన్నా ముఖ్యంగా ఇంపార్టెంట్గా నీ హృదయాన్ని జాగ్రత్తగా పెట్టుకో. ఎందుకంటే అందులో నుంచి జీవధారలు, the issues of life will flow or come out of your heart అని దేవుని వాక్యంలో రాయబడింది. జీవధారలు బయలుదేరును కనుక అన్నిటికన్నా నీ హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకో అని రాయబడింది. సో గార్డ్ your hearts అనగా జాగ్రత్తగా ఉండండి. Be true shepherds over all the flock and feed them well. మంచి కాపరులుగా ఉండండి అయ్యా బాబు. అంటే పాస్టర్స్, పోయిమెన్ అనగా పాస్టర్ అని అర్థం గ్రీకు భాషలో. అనగా అక్షరార్థంగా అడవిలోకి వెళ్ళి మందను కాసేవాడు. ఇంట్లో ఉన్న మందని ఊర్లో ఉన్నట్టు మందను తీసుకొని పోయి నడిపించుకొని నడిపించుకొని తీసుకొని పోయి మేపి మరలా తీసుకొని వచ్చి అలా మంద విషయము శ్రద్ధ కలిగిన వ్యక్తి. అతనికి గొర్రెలే అతని ప్రపంచం. మన పరమ కాపరికి మనమే ప్రపంచం. గొర్రెలకి కాపరే ప్రపంచం. గొర్రెల ప్రపంచం కాపరి, కాపరి ప్రపంచం గొర్రెలు. బీ ట్రూ షెపర్డ్స్, నిజమైనటువంటి కాపరులుగా ఉండండి. Over all the flock and feed them well. వాళ్ళని బాగా ఫీడ్ చేయండి, వాళ్ళని బాగా పోషించండి, వాళ్ళకి బాగా పెట్టండి, వాళ్ళకి బాగా తినిపించండి. Remember it was the Holy Spirit. గుర్తుపెట్టుకోండి, మీరు నాయకులయ్యారో, స్థానం వచ్చింది, అధికారం వచ్చిందని రెచ్చిపోతారేమో, రేగిపోతారేమో, మాకేమండి మేము పెద్దలమండి అని కాలర్ ఎగరేస్తారేమో. Remember it was the Holy Spirit who appointed you guard and oversee the churches that belong to Jesus, the anointed one, which he purchased and established by his own blood. తానే కొని తానే స్థిరపరిచినటువంటి రక్తము ద్వారా కొని, రక్తము చిందించి ఉన్న రక్తమంతా కార్చేసి కొని దాన్ని స్థిరపరిచినటువంటి, తన సొంత రక్తము చేత స్థిరపరిచినటువంటి, అమూల్యమైన రక్తము చేత స్థిరపరిచినటువంటి ఆ యేసుకు సంబంధించింది సంఘం. సంఘము క్రీస్తుది, సంఘము దేవునిది. Church belongs to Jesus Christ. క్రీస్తు సంఘం అనగా యేసు క్రీస్తు సంఘం, ప్రభు అయిన యేసు క్రీస్తు సంఘము, జీవము గల దేవుని సంఘము, విశ్వాస గృహం. God and oversee the churches that belongs to Jesus. Oversee చేయండి, సీయింగ్ కాదు, ఓవర్సీయింగ్ అనగా అధ్యక్షులు కాబట్టి, అధ్యక్షుడు అంటే అతి ప్లస్ అక్షుడు, అధ్యక్షుడు అనగా ఎక్కువ చూపు కలిగిన వాడు, ముందు చూపు కలిగిన వాడు. అధ్యక్షులుగా ఉండండి. ఇక రాయబడిన మాట ఓవర్సీ అనే దానికి the Greek uses the word oversees as guardians. Guardians అనగా సంరక్షకుల్లాగా, ప్రొటెక్షన్ ఇచ్చేవాళ్ళలాగా. This is the sacred duty of the leaders in the church. సంఘములో పెద్దల యొక్క పని ఇది అని రాయబడింది. మనకు సమయం లేదు కనుక మనం త్వరగా కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి, జాగ్రత్తగా ఉండండి. బీ అవేర్, అవేర్నెస్లో ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మీరు జాగ్రత్తగా లేకపోతే ఏదో జరిగే అవకాశం ఉంది. నేను ఇప్పుడే చెప్పాను, తోడేళ్ళు వస్తాయని చెప్పాను. మీ యొక్క అజాగ్రత్త మీద రైతు, ఆ వ్యవసాయకుడు నిద్రపోతున్న సమయంలో దొంగ వచ్చి గురుగులు విత్తేసి వెళ్ళాడట. నువ్వు నిద్రపోతున్న సమయంలో ఏదో జరిగే అవకాశం ఉంది. అంటే నువ్వు నిద్రపోకుండా రాత్రి అంతా ఎవరిని నిద్రపోనీయకుండా చేయమని కాదు దాని అర్థం. When you lose your interest, జాగ్రత్త లేకుండా ఉన్నప్పుడు పౌలు చెప్తున్న మాట, జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్త, జాగ్రత్త అంటే హెచ్చరిక, వార్నింగ్. ఇష్టానుసారంగా ఉంటారేమో, ఉదాసీన వైఖరిలో ఉంటారేమో, జాగ్రత్తగా ఉండండి. రెండో విషయం ఆయన చెప్పినట్టు విషయము ముప్పై ఒకటో వచనం.
కన్నీళ్లు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పి తిని, మీరు జ్ఞాపకం చేసుకొని మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండండి. మీరు జ్ఞాపకం చేసుకొని మెలకువగా ఉండండి. ఏ విషయం మీరు జ్ఞాపకం చేసుకోవాలి? మూడు సంవత్సరాలు రాత్రింబగళ్ళు ప్రతి మనిషికి, ప్రతి యూదునికని కాదు, ప్రతి మనుషునికి, గ్రీసు దేశానికి ఎవరైతే నాకేంటి, సువార్త చెప్పడానికి ఎవరైతే నాకేంటి, క్రిస్టియన్సే కావాల్సిన అవసరం లేదు. క్రిస్టియన్స్కి సువార్త చెప్తుంటారు, అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఏదో సంఘానికి వెళ్ళిపోయిన వాళ్ళు మా సంఘానికి రండి, మా సంఘానికి రండి అని పిలుచుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళేవాళ్ళు అక్కడికి వెళ్ళనియండి. ఎందుకు ఈ వలసలు దేనికి, సంఘ వలసలు దేనికి, ఈ షీప్ స్టీలింగ్ దేనికి? వీటన్నిటి పక్కన పెట్టేద్దాం. మన దగ్గరికి వచ్చేవాళ్ళు వస్తారు, దేవుడు నడిపి దేవుని చిత్తంలో ఉన్న వాళ్ళు వస్తారు. ఆ సంఘం మంచిది కాదు, ఆ పాస్టర్ మంచిది కాదు అని పబ్లిసిటీ ఇచ్చి నేను అక్కడి నుంచి నలుగురు తీసుకోవడంలో ప్రయోజనం ఏంటి?
మనము ఇతరుల గురించి చెడుగా ప్రచారం చేయడానికి పిలవబడలేదు, మనం యేసుని గురించి ప్రచారం చేయడానికి పిలవబడ్డాం. ఆ పని మానేసి పిచ్చి పనులు మనం చేయకూడదు. రెండవది, మెలకువగా ఉండండి. Be alert. ఎప్పుడు ఒక సైనికుడులాగా సిద్ధంగా ఉండండి. సరిహద్దులోని సైనికుడు మెలకువగా ఉంటాడు, ఆయుధాన్ని పట్టుకొని మెలకువగా ఉంటాడు. నిద్రపోతున్నాడు అనుకోండి, ఏది పరిస్థితి? మత్తులో నుంచి మేల్కొని మెలకువగా ఉండండి. ఒకటి జాగ్రత్తగా ఉండండి, రెండోది మెలకువగా ఉండండి. మూడో విషయం చూద్దాం, ఇరవై అధ్యాయము ముప్పై ఐదో వచనం.
ఇలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షించవలెననియు
మీరులాగా ప్రయాసపడి బలహీనులను సంరక్షించవలను. చాలండి, బలహీనులు ఏం చేయాలి? సంరక్షించే పని, ప్రొటెక్ట్ చేసే పని, డిఫెండ్ చేసే పని. రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం రాయబడింది, విశ్వాస విషయంలో బలహీనులైన వారిని చేర్చుకోండి. బలహీనులు ఉన్నారు, వాడిని ఇంకా బలహీనపరచడం కాదు మన పని, బలహీనులు బలపరిచేటువంటి పని. బలహీనుని చెప్పాలి, నువ్వు బలవంతుడు అనుకొని భావించరా బాబు, దేవుడిని బలపరుస్తాడు, దేవునితో ఉన్నాడు, దేవుని యొక్క బలాన్ని పొందుకో అని వాడు చెప్పాలి. మూడోది సంరక్షించాలి. దీని గురించి మన నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా కొన్ని విషయాలు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నాలుగో విషయము ఇరవై అధ్యాయము ముప్పై ఐదో వచనం రెండో భాగంలో రాయబడింది, పుచ్చుకొనుట కంటే అని
కంటే అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొని వలనయు అన్ని విషయములు మీరు మాదిరి చూపుతారని చెప్పాను.
చేసుకున్న వల్ల అన్ని విషయములోనూ మీకు నేను మాదిరి చూపించానండి, మీకు మోడల్గా ఉన్నాను, మీకు రోల్ మోడల్గా ఉన్నాను, ఒక అపోస్తులుడిగా ఉండి మాదిరిని చూపించాను. మాదిరి కలిగిన పాదిరిలాగా ఉన్నాను నేను, మాదిరి కలిగినోడిగా ఉన్నాను. కాబట్టి జాగ్రత్త. నాలుగు విధాలైనటువంటి హెచ్చరికలు సంఘ పెద్దలకు, లేకపోతే పెద్దల పనులు పెద్దలకు హెచ్చరికలు ఇచ్చాడు. ఒకటి, జాగ్రత్తగా ఉండండి. రెండవది, మెలకువగా ఉండండి. నైట్ డ్యూటీ వాచ్మెన్ లాగా, కావలి వారిలాగా మెలకువగా ఉండండి. మూడవది, సంరక్షించండి, ఒక తండ్రిలాగా తల్లిలాగా సంరక్షించండి. నాలుగోది, జ్ఞాపకం చేసుకోండి, ఒక విద్యార్థిలాగా జ్ఞాపకం చేసుకోండి. సైనికుల్లాగా జాగ్రత్తగా ఉండి, ఒక కావలి వారిలాగా మెలకువగా ఉండి, ఒక తల్లి తండ్రిలాగా సంరక్షించి, ఒక విద్యార్థిలాగా జ్ఞాపకం చేసుకోండి. జ్ఞాపకం చేసుకోండి. ఏం జ్ఞాపకం చేసుకోవాలి? మీరు డ్యూటీలో ఉన్నప్పుడు మీ భార్య గురించో, బిడ్డల గురించో, ఇంటి విషయాల గురించో, ఇంటి అవసరతల గురించి ఆలోచించమని జ్ఞాపకం చేసుకోమని కాదు. దేన్నట? యేసు చెప్పిన మాటలు, remember the words of Jesus. యేసు మాటలు, వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకు సాగుదాం. కాబట్టి ఈ నాలుగు హెచ్చరికలు సంఘములో ఉన్నవారికి, సంఘంలో పెద్దలకు మాత్రమే కాదు, సంఘ విశ్వాసులకు, ఆత్మీయంగా ఎదుగుతున్న వారికి, వయసులో పెద్దవారైన వారికి అందరికీ వర్తింప చేసుకోవాల్సిన విషయాలు. కాబట్టి ఇట్టి నాలుగు అనుభవాలతో, నాలుగు హెచ్చరికలతో మనం హెచ్చరించబడుతూ ముందుకు సాగడానికి, సంఘానికి, సంఘ క్షేమాభివృద్ధికి మనం సహకారులుగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.